ఓకే.
ఓకే, కొంచెం పైకి లోగా దింపు. ఓకే అండి.
నా పేరు గోకేట రాంబాబు అండి.
ఇంకా కొద్దిగా.
తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా గతంలో కూడా మేము రెండు వేల పదిహేడులో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత మాకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు ఇవ్వండి, రాజకీయ రిజర్వేషన్లు అక్కర్లేదు కాపులకి అనే దాని మీద అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మూడు వేల మందితో మేము విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాతనే మా డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ నచ్చి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం రిజర్వేషన్లు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాపులు కల్పిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకేం మళ్ళీ ఆ రిజర్వేషన్లు వాడలేదు. కానీ ఈ మధ్యకాలంలో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మొదలెట్టారు. పవన్ కళ్యాణ్ గారు పోస్ట్ చేశారు, కాపు రిజర్వేషన్లు ఈసారైనా తీసుకురండి అని. మేము అడిగే ఆయన ప్రశ్న ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేని అన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలం ఎందుకని ఉద్యమం చేయలేదు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు? అలాగే రెండు వేల నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది రాజశేఖర రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇస్తానని, కానీ ఆయన ఇవ్వలేదు. అప్పుడు కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఉద్యమం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక తునిలో ఒక విధ్వంస మీటింగ్ పెట్టారైనా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చినా ఎవరి చేత మాట్లాడనివ్వకుండా తను ఒక్కడే మాట్లాడేసి దాన్ని రైలు రోకో ఉద్యమం అని పేరు చెప్పి అంటే ప్రజల కా కాపు యువతంతా రైలు రోకో చేశారు.
కెమెరా వస్తుంది. ఇంకా అలా.
దాని మీద నిర్దాక్షిణ్యంగా ఆ రైలును తగలబెట్టేసారు. వందలాది మంది యువకుల మీద కేసులు మీద ఏర్పడ్డాయి. ఈయన మాత్రం ఆ రైలు రోకో దగ్గరికి వెళ్ళకుండా ఉండిపోయాడు. ఎవరి చేత మాట్లాడనివ్వలేదు వచ్చిన నాయకులందరి చేత. అంటే కాపు రిజర్వేషన్లోనే కాపు ఉద్యమాన్ని ఇతనికి తప్ప వేరొకరికి పేరు కాకూడదు అనే ఒక కాంక్ష బలమైనటువంటి దుగ్ధ ఇతనిలో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి చంద్రబాబు నాయుడు గారి టైంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు.
మధ్యలో ఇరుక్కుపోయాడు పిల్లాడు.
విదేశీ విద్యా దీవెన మీద రెండు వేల రెండు వందల మంది యువకులను విదేశాలకు విద్యలకు పంపించారు. లక్షలాది మంది కాపులకి లోన్లు ఇచ్చారు. అప్పుడు ఎప్పుడూ లేని పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తిరగబడ్డారు, ఉద్యమం చేశారు, మనందరికీ తెలుసు. తర్వాత తెలుగుదేశం పార్టీని సముద్రంలో కలిపేయండి అని పిలుపునిచ్చాడు ముద్రగడ పద్మనాభరెడ్డి తెలుగుదేశాన్ని. జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా గెలిచారు. గెలిచిన ఐదు సంవత్సరాల్లోనూ కూడా ప్రత్యేక ప్యాకేజ్ గురించి కానీ కాపు రిజర్వేషన్ల గురించి కానీ ముద్రగడ పద్మనాభం గారు ఏ రోజు ప్రస్తావించలేదు. ఆయన పార్టీని సపోర్ట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద అనేక వ్యంగ్యాస్త్రాలు ఆయన సంధిస్తూ లెటర్లు రాశారు. ఆ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద మొదలెట్టాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఓటమి, పవన్ కళ్యాణ్ గారికి ఈయనకి ఖర్చు ఏంటంటే అసలు ఈయన సొంత నియోజకవర్గం జగ్గంపేట, ఈయన తిరిగితే జగ్గంపేటలో తిరగాల, లేదు ఈయనకి రాజకీయం ఇచ్చింది ప్రత్తిపాడు, అక్కడన్నా తిరగాల. పవన్ కళ్యాణ్ గారే టార్గెట్ కింద పెట్టుకుని అతను చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారికి అలవాటు లేదు, మీ ఇంటి దగ్గర టీ కాఫీలు ఇవ్వడం నాకు అలవాటు ఉందన్నాడు. ఈయనకి తెలియని విషయం ఏంటంటే తన సొంత డబ్బులు ముప్పై కోట్ల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఎవరూ ఇవ్వలేని రీతిలో ముప్పై కోట్ల రూపాయలు రైతులకు సొంత డబ్బు ఇచ్చిన.